ప్రేక్షకులందరికీ నమస్కారం. Kumbha rasi వారికి రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి నాలుగు మంగళవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా మీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే తృతీయ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల Kumbha rasi వారికి ఈ రోజు మీకు ప్రత్యేకమైన రోజు అవుతుంది. అక్కడ మీరు మీ ఆలోచనల్ని మరియు భావాల్ని స్పష్టంగా వ్యక్తపరచగలరు. అలాగే మీరు కొత్త అవకాశాలను ఎదుర్కొనే అవకాశం ఉన్నందున మీ అంతర్దృష్టిని ఉపయోగించండి. మీ సామాజిక జీవితంలో మీరు ప్రత్యేక దృష్టిని ఆకర్షిస్తారు. ఇది మీ బంధాలను బలోపేతం చేస్తుంది. ఆరోగ్యపరంగా మీరు శక్తితో నిండినట్లు భావిస్తారు, కానీ కొంత జాగ్రత్త తీసుకోవడం చాలా ముఖ్యం. ముఖ్యంగా క్రమం తప్పకుండా వ్యాయామం మరియు సమతుల్య ఆహారంతో మిమ్మల్ని మీరు జాగ్రత్తగా చూసుకోండి. ఇంకా పనిలో సహకార వాతావరణాన్ని ఆశించండి. ఇక్కడ జట్టు కృషి మీ ప్రయత్నాల్ని విజయవంతం చేస్తుంది. ఫలితాలు రావడానికి సమయం పట్టవచ్చని గమనించండి. కాబట్టి ఓపిక పట్టండి. మీ సృజనాత్మకతని ఉపయోగించండి మరియు కొత్త ఆలోచనల్ని ప్రయత్నించడానికి భయపడకండి. ఈ సమయం వ్యక్తిగత వృద్ధికి మరియు స్వీయ అభివృద్ధికి అనువైనది కాబట్టి మీ లక్ష్యాలపై దృష్టి పెట్టండి. ఇక Kumbha rasi వారు ఈరోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి శని అష్టోత్తర శతనామ స్తోత్రాన్ని పారాయణం చేయండి. అలాగే దగ్గరలోని శనీశ్వరుడి దేవాలయాన్ని దర్శించండి. విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.